ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మెట్పల్లిలో ఓ హనీ ట్రాప్ బయటకు వచ్చింది. హనీ ట్రాప్ అంటే ఏం లేదు, నార్మల్గా ఓ అమ్మాయి ఫోన్ చేస్తుంది, hello hi how are you అని చెప్పేసి మాట్లాడుతుంది అనమాట. హనీ ఎంతైతే తీయగుంటుందో ఆ అమ్మాయి మాటలు కూడా అంతే తీయగుంటాయి, అంతే దారుణంగా వాళ్ళు పైసలు కూడా లాక్కుంటారు. అయితే మెట్పల్లిలో ఓ వ్యాపారి, మంచి ఆమ్దాన్ ఉన్న వ్యక్తి, గట్టి క్యాష్ పార్టీ, అరే దొరికిందిరా సరుకు అని చెప్పేసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఏం చేశారు అంటే, ఓ అబ్బాయి, ఆయన దగ్గర ఆల్రెడీ కంప్లీట్గా మంచి క్యాష్ ఉందన్నమాట. అయితే ముగ్గురు వ్యక్తులు, ఇద్దరు అబ్బాయిలు ఓ అమ్మాయి, వాళ్ళు ఏం చేశారు, ఓ ఫోన్ కాల్ చేశారు. హాయ్ అండి, నా పేరు పలానా, మీరంటే నాకు చాలా ఇష్టము అని చెప్పేసి ఆ అబ్బాయిని, ఆ వ్యాపారిని ప్రేమలో పడేశారు. పడేసిన తర్వాత రూమ్కి ఒకసారి వస్తారా అండి అని చెప్పేసి ప్రేమగా అడగడంతో, అబ్బా అమ్మాయి పిలిచిందిరా వెళ్ళాల్సిందే కదా అని చెప్పి తోపు కుక్కుంటూ కుక్కెళ్ళినట్టు వెళ్ళారు. నిజం చెప్పాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, వెళ్ళే వాళ్ళని కొట్టండి, వాళ్ళు ఎట్లా చేసే స్కామ్లు ఎట్లయినా చేస్తారు, బాధితులు ఉంటారు ఫస్ట్ వాళ్ళని అనాలి. అయితే ఈయనకు అంతా తెలియదు పాపం, నిజం చెప్పాలంటే పాపం అని అనాలి, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కొంతమందికి అవేర్నెస్ కూడా ఉండదు. అయితే ఈ వ్యాపారికి ఏంటంటే, అరే అమ్మాయి పిలుస్తుంది వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాడనమాట. వెళ్తే ఆ అమ్మాయితో కొన్ని ఫొటోస్, అదేవిధంగా కొన్ని సెల్ఫీస్ అవన్నీ దిగిన తర్వాత వాటిని కొంతమంది కొన్ని మార్ఫ్ చేయడము, అదేవిధంగా కొన్ని వీడియోస్ లాగా చిత్రీకరించి వాటిని పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ అయిందనమాట. ఓ ఇద్దరు అబ్బాయిలు ఫోన్ చేసి ఏమని చెప్పారంటే, మీరు మాకు 10 లక్షలు ఇవ్వకపోతే మీ వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను, మీరు కంప్లీట్లీ వైరల్ అయిపోతారు అని చెప్పేసి భయపెట్టారు. ఇక ఆయన కూడా వామ్మో నా వీడియో బయటకు వస్తే ఎట్లా అని చెప్పేసి ఆయన వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఆ వ్యక్తికి సంబంధించి నంబర్ కనుక్కొని అన్నీ కనుక్కొని గుట్టుగా, అంటే లైక్ సీక్రెట్గా ఒక చిన్నగా మిషన్ లాగా రన్ చేశారనమాట. అయితే మెట్పల్లిలోని ఓ దగ్గర ఓ బంగ్లా కూడా, అంటే కంప్లీట్గా ఒక హోటల్ లాంటిది కూడా కొన్ని రోజుల పాటు తీసుకొని జస్ట్ ఈ హనీ ట్రాప్ చేయడానికి 3 నెలల నుంచి ప్రయత్నిస్తున్నాడు. ఒకటి కాదు రెండు కాదు, 3 నెలల నుంచి ఆ వ్యక్తి చుట్టూ తిరుగుతూ ఆయన ఎక్కడెక్కడ వెళ్తారు, ఏమేం చేశారు, ఆయన ఫ్యామిలీ ఏంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయనకి ఎన్ని పైసలు ఉన్నాయి ఏంటి అని అన్నీ కూడా మంచిగా తెలుసుకున్నారు. హనీ ట్రాప్ చేయడం జరిగింది. ఆ వ్యక్తులకి సంబంధించి ఫొటోస్ నేను పక్కన పెడతాను.
ఓ అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు దొరకడం జరిగింది. ఆ అమ్మాయికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో పోలీసులు ఏం చెప్తున్నారంటే, హనీ ట్రాప్స్కి అస్సలు గురవ్వకండి, అమ్మాయిలు ఫోన్ చేశారని చెప్పి సొంగగార్చుకుని పోవడము, వాళ్ళతోని కునకడము కరెక్ట్ కాదు అని చెప్పేసి అందరూ కూడా ముందు నుంచి చెప్తున్నారు. అయినప్పటికీ ఇంకా చాలామంది ఇలాంటి ట్రాప్స్లలో, ఇప్పుడు ఈయన కనీసం పోలీసుల దగ్గరకు వచ్చిండు, ఇంకా చాలామంది కనీసం అట్లా పోలీసు దగ్గరికి వెళ్ళడానికి భయపడదు, ఇంకా వీడియోలు ఉన్నాయి కదా, ఏమో అది తెలిస్తే అది బయట పెడతాడన్న భయానికి కోట్లు కోట్లు, అంతెందుకు మధ్యలో ఒక ఆయన హనీ ట్రాప్కి గురయ్యి ఆల్మోస్ట్ 2-3 కోట్లు ఆమెకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనీ అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇలాంటి కేసులు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నాయి. జస్ట్ మీరు ఎప్పుడైనా ఎవరైనా కాల్ చేసినా అమ్మాయి ఫోన్ చేసింది అని చెప్పి మాట్లాడడము, వాళ్ళకి సంబంధించి ఫ్రెండ్షిప్లు చేసుకోవడము మానుకొని అసలు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, బ్యాక్ సైడ్ ఏం స్టోరీస్ ఉన్నాయి, అసలు నా మీద నాకే ఎందుకు చేస్తున్నారు అనేది కొంచెం కనుక్కొని మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వడానికి అయితే అస్సలు వెనకడకండి. ఈ వ్యాపారి అనే కాదు, ఇంకో విషయం చెప్పన్నా, సామాన్యులను కూడా టార్గెట్ చేస్తారు. వ్యాపారులను ఏంటంటే మనీ కోసం, సామాన్యులు ఏంటంటే ఇప్పుడు వాడు అఫీషియల్గా వాడు వీడియో బయట పెడతా అన్నావు అనుకో, అంటే నా యూనివర్స్లో ఒక టాక్ ఉంటుంది, మధ్యతరగతోడు ఎప్పుడైనా కూడా పరువును ఎక్కువగా గుండెల మీద పెట్టుకుంటాడు, రిచోడికి ఎట్లా అంటే పైసలు ఇచ్చి అన్నీ క్లోజ్ చేసేసుకుంటారు అని కదా. సో మధ్యతరగతి వాడు మనీ ఉండవు, వాడు పక్కా అప్పో సొప్పో చేసి ఖచ్చితంగా ఆ పైసలు తీసుకొచ్చి ఇస్తాడన్న నమ్మకంతో మధ్యతరగతి వాళ్ళ మీద కూడా చేస్తారు. సో ఎవరెవరైతే ఈ హనీ ట్రాప్స్కి గురవుతున్నారో వాళ్ళందరూ కూడా, మెట్పల్లిలోని ప్రజలందరూ కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అదే కాకుండా మెయిన్లీ హైదరాబాద్లో అమ్మాయిలు చాలామంది ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నారు, ఈ మధ్య కాలంలో ఫేస్బుక్లో మెసేజ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఎట్లా అంటే, నువ్వు నేను సంసారం చేస్తాము, నువ్వు నేను పెళ్లి చేసుకుందాము, నా మీద ఆస్తి రాసివ్వు, అది రాసివ్వు, ఇది రాసివ్వు అని అడిగిన వెంటనే అరే అమ్మాయి అడిగింది కదా, నాకు రేపటి రోజు నాకే బెనిఫిట్ అవుతుంది, తొక్కా తోటకూర అని చెప్పేసి ఖచ్చితంగా మీరు ముందుకు మాత్రం వెళ్ళకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటే ఇలాంటి వాళ్ళకి సంబంధించి చెక్ పెట్టిన వాళ్ళం మనమే అవుతాం. సో ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ సైడ్ ఏదో ఒక తప్పు ఉంటుంది కాబట్టి ఇలాంటివి అవుతూ ఉన్నాయి. సో ఈ హనీ ట్రాప్కి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి హనీ ట్రాప్స్ మీకేమైనా గురవుతే ఖచ్చితంగా సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.